నమస్తే, నేను సిరి. వల్లభనేని వంశీ గారిని అయితే రిమాండ్కి తరలించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆయన రిమాండ్ ఈ రోజుతోనైతే ముగియనుంది. దీంతో మళ్ళీ పోలీసులు అయితే రిమాండ్ ఇంకా పొడిగించాలని కోరడం జరిగింది. దీంతోనైతే వల్లభనేని వంశీ గారికి రిమాండ్ పొడిగింపు అయితే కోర్టు అయితే అనుమతిని అయితే ఇచ్చింది. ఇప్పుడు మరి పరిస్థితులు ఎలా ఉండబోతాయి ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా.
ఇప్పుడు చూసుకున్నట్టయితే సత్యవర్ధన్ గారిని వల్లభనేని వంశీ గారు కిడ్నాప్ చేసిన అంశం ఏదైతే ఉందో దాని మీదనైతే తనని అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఈ రోజుతోనైతే ఆ రిమాండ్ పూర్తవుతున్న సందర్భంలో కోర్టు అయితే మళ్ళీ 14 రోజులు ఎక్స్టెండ్ అయితే చేసింది పోలీసులు కోరిన దాని ప్రకారం. మరి ఇప్పుడు ఈ విచారణలో ఎలాంటి అంశాలు బయటపడే అవకాశం ఉంది? అసలు ఎందుకు మళ్ళీ పోలీసులు ఇంకా అడిగారు?
అది కాదమ్మా, ఇప్పుడు ఏమైందంటే ఇది చాలా తీవ్రమైన సెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. SC ST atrocities act, kidnap act, kidnap sorry offence, తర్వాత ఆయన్ని కోర్టులో బలవంతంగా సాక్ష్యం ఇప్పించడం, దాడి చేయటం, ఇవన్నీ కూడా రకరకాల నేరాలు సెక్షన్లో ఇన్వాల్వ్ అయినాయి భారత నేర స్మృతి ప్రకారం. ఇప్పుడు వీటి మీద ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు ఫస్ట్ మ్యాజిస్ట్రేటు. అయితే అప్పుడు ఇచ్చిన రిమాండ్ పరిమితి అయిపోవటంతో వీళ్ళు మళ్ళీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది పోలీసులకి. అయితే ఇది ఫిజికల్గా తీసుకెళ్ళి ప్రొడ్యూస్ చేయకుండా వర్చువల్గా కెమెరా త్రూ ఎలక్ట్రానికల్గా వర్చువల్గా, అంటే ఈయన జైల్లోనే ఉన్నాడు, మ్యాజిస్ట్రేట్ ముందు కెమెరా రూపంలో మాట్లాడించారు. మ్యాజిస్ట్రేట్ గారితో మాట్లాడిస్తే 14 రోజులు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. అయితే ఈ కిందసారి ఆయన జ్యుడిషియల్ రిమాండ్లో ఫస్ట్ టైం ఉన్నప్పుడే పోలీసులు కస్టడీ అడిగారు, 3 రోజుల పాటు విచారించాలి, కొన్ని పూర్తి వివరాలు మాకు తెలియట్లేదు అని. అయితే 3 రోజులు పోలీస్ కస్టడీ కూడా కోర్టు అనుమతిచ్చింది. ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్తున్నారు. పోలీసులు తీసుకెళ్లే ముందు ఏంటంటే ఒక నిబంధన ఏంటంటే జైలు నుంచి తీసుకెళ్తున్నప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితిని ప్రభుత్వ ఆసుపత్రిలో రికార్డ్ చేయించాలి, పోలీస్ కస్టడీకి వెళ్తున్నప్పుడు ఎలా ఉన్నాడు అని. ఇప్పుడు లేకపోతే రఘురామరాజు గారిని కనుక పోలీస్ కస్టడీలో కనుక టార్చర్ పెట్టినట్టు అలాంటివి ఏమైనా జరుగుతాయేమోనని ఎప్పుడైనా పూర్వకాలం నుంచి కూడా ఈ నిబంధన ఉంది. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయన హెల్త్ వైటల్స్ అన్నీ కూడా రికార్డ్ చేయించి, ఇప్పుడు ఈ కేసు నమోదైంది పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో అయింది. పటమట అనేది one of the police station Vijayawada సిటీలో. వాళ్ళు పోలీస్ కస్టడీకి తీసుకుంటారు 3 రోజుల పాటు. 3 రోజుల పాటు ఆయన ప్రశ్నిస్తారు. ఈ 3 రోజుల్లో వంశీ గారు 4 సార్లు ఆయన న్యాయవాదిని కలవటానికి కూడా అనుమతిచ్చారు జడ్జి గారు. అంటే ఒక పర్మిషన్ అనేది ఉంది ఆయనకి. ఇంకోటి ఏంటంటే ఈ పోలీస్ ఇంటరాగేషన్ అనేది ఆయన్ని బయటకు తీసుకెళ్ళటానికి వీల్లేదు, విత్ ఇన్ విజయవాడ సిటీ లోపల నగరంలో మాత్రమే చేయాలనేది పెట్టారు అన్నమాట. దాన్ని పోలీసులు ఎట్లాగో పాటిస్తారు. ఇది విజయవాడ నగరంలో జరిగిన నేరం, తర్వాత కేసు కూడా నమోదైంది కూడా విజయవాడలోనే. కాకపోతే ఏంటంటే వంశీ గారిని అరెస్ట్ చేసింది హైదరాబాద్లో కాబట్టి హైదరాబాద్లో చేసినా కానీ పోలీస్ ఇంట్రాగేషన్ జరిగింది కృష్ణలంక పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు ఆయన్ని ప్రొడ్యూస్ చేసింది కూడా విజయవాడ కోర్టు పరిధిలోనే, ఆయన్ని నిర్బంధించింది కూడా విజయవాడ డిస్ట్రిక్ట్ జైల్లోనే. కాబట్టి ఇవంతా కూడా విజయవాడ పరిమితుల్లో జరిగిన నేరం జరగటం కానీ, తర్వాత పోలీసులు ఫిర్యాదు నమోదు చేసుకోవటం కానీ, మళ్ళీ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయటం కానీ, అతను కూడా సత్యవర్ధన్ కూడా వాళ్ళు ఆ బలవంతం చేసి కోర్టులో వాంగ్మూలం ఇప్పించింది కూడా విజయవాడ కోర్టే. కాబట్టి ఇది రెండోసారి ఎక్స్టెండ్ చేయటం అనేది కేసు తీవ్రతను తెలియజేస్తుంది. అదే కనుక మామూలు సింపుల్ సెక్షన్స్ కింద అయితే ఇంకొకసారి ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఈ 14 రోజులతో కూడా అంతం అవుద్దని కూడా మనం ఏం చెప్పలేము. ఒక్కోసారి ఇలాంటి కేసెస్ 3-4 నెలల పాటు కూడా ఈ జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు అనేది జరుగుతూ ఉంటుంది. పోలీసులు ఇప్పుడు అతనికి భద్రత ఉండదని, ఇతర సాక్షులకి భద్రత ఉండదని కనుక వాళ్ళు కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు, తర్వాత ఆల్రెడీ ఈయన గతంలో ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, బాగా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సను, ఫైనాన్షియల్గా ఉంది, ఆర్థికంగాను ఫైనాన్షియల్గాను పొలిటికల్గా కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మైట్ అంటే అంగబలం అర్ధబలం రెండు ఉన్నాయి అంటారు సరే. అవతల వ్యక్తి ఏమో ఒక ఎస్సీ వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒక కంప్యూటర్ ఆపరేటర్ మాత్రమే. అది కూడా ఇతర భయానికి అతను అప్పటికే హైదరాబాద్ వచ్చి వేరే బ్రతుకు తెరువు చూసుకుని బతుకుతున్నాడు ఒక డెలివరీ బాయ్గా. ఇప్పుడు ఈయన్ని కనుక సపోజ్ బెయిల్ కనుక ఇచ్చేస్తే కేసు పరిశోధన ఇంకా చేయటం పోలీసులకు కూడా అడ్డంకే. ఇది కొంచెం తీవ్రమైన నేరమే. ఎందుకంటే అతన్ని వైజాగ్ షిఫ్ట్ చేయటం, అతన్ని తీసుకొచ్చి కేసు ఉపసంహరించుకోవాలని తీవ్రమైన ఒత్తిడి తీసుకురావటం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బెదిరించడం, ఇవన్నీ అనేక అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి పోలీసులు కూడా దీన్ని చాలా తీవ్రమైన అంశంగా తీసుకున్నారు. తన మీద పెట్టిన కేసుని అవతల వ్యక్తిని కిడ్నాప్ చేసి మరీ తీసుకెళ్ళి కోర్టులోనే బలవంతంగా ఆయన మీద సాక్ష్యం ఇప్పించారంటే ఒక రకంగా ఇది ఒక హత్యా నేరంతో ఈక్వలెంట్గా కూడా చూడాల్సిన అంశం ఇది. ఎందుకంటే ఒక వ్యక్తి ఎవరైతే ఫిర్యాదు చేశాడో అతన్ని ఒత్తిడి తీసుకొచ్చి పట్టుకొచ్చి గౌరవ మ్యాజిస్ట్రేట్ ముందు, జడ్జి గారి ముందు అలాంటి వాంగ్మూలం ఇప్పించడం అనేది వెనకాల ఎంత భయపెట్టుంటారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ కనుక నువ్వు ఇది చెప్పకపోతే నీ ప్రాణాలు ఉండవు, నీ కుటుంబం ఉండదు, ఈ విధంగా తీవ్రమైన ఒత్తిడి చేస్తే తప్ప ఏ వ్యక్తి జడ్జి గారి ముందుకెళ్ళి తను మనస్సాక్షికి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వడం ఎంతో తీవ్రమైన ఒత్తిడి. దానికి తోడు అసలు ఆ టైంలో ఇతన్ని ఈ వాంగ్మూలం ఇస్తున్న టైంలో ఇంకెవరినన్నా కుటుంబ సభ్యుల్ని వాళ్ళ కిడ్నాప్ చెరలో పెట్టి సినిమాలలాగా బెదిరిస్తారు కదా, ఒకవేళ కనుక నువ్వు ఇక్కడ వాంగ్మూలం ఇవ్వకపోతే అక్కడ నీ తల్లో తండ్రో నీ భార్యనో చంపేస్తామన్న చూస్తూ ఉంటాం కదా విలన్స్, అలాంటివి కూడా ఇన్వాల్వ్ అయినాయా అనేది కూడా ఇప్పుడు పోలీస్ ఇంటరాగేషన్లో బయటకు వస్తుంది.
Right
అంటే దీన్ని డెప్త్ ఎంత ఉందనేది ఇప్పుడు వరకు పైకి అతను. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ అతను ఒక పోలీసులకి ఒక వాంగ్మూలం ఇచ్చాడు, నన్ను పోలీస్ కస్టడీలో పెట్టినా కూడా నేను ఇంతకన్నా చెప్పాల్సింది ఏమి లేదు అని. అందులో ఈ కేసుని డీల్ చేస్తుంది గతంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ఆయన చాలా పెద్ద లాయరు. అంత పెద్ద లాయరు ఇంత చిన్న కేసు విషయంలో కూడా ఆయన పార్టీ తరపున వాదిస్తున్నాడంటే ఆయన ఆల్రెడీ ఈయనకి ట్యూటరింగ్ చేశాడనమాట. నువ్వు పోలీసు కస్టడీలోకి వెళ్ళినప్పుడు కూడా నువ్వేమి ఫ్యాక్ట్స్ చెప్పొద్దు, నాకేం తెలీదు, నాకు అసలు ఏమి తెలీదు, నేను ఏదైతే చెప్పానో అంతే, అంతకుమించి నాకేం కేసులో సంబంధం లేదని కూడా చెప్తాడు. కానీ ఆ అంశాలు బయటకు తీసుకురావటం ఒక సీనియర్ లీడర్ వంశీ లాంటి వ్యక్తి దగ్గర నుంచి అనేది పోలీసులకు కూడా ఇది సవాలే.
right.
కాబట్టి పోలీసులు కూడా వాళ్ళ పద్ధతి ప్రకారం ఎలా అయితే చెప్పించాలో చెప్పించాల్సిన అవసరం అయితే ఉంది. ఓ రకంగా వాళ్ళు కూడా ఇతను సత్యవర్ధన్ మీద ఎంత ఒత్తిడి పెట్టాడో వాళ్ళు కూడా వృత్తిపరంగా అలాంటి ఒత్తిడి పెట్టి అయినా సరే నిజాలను బయటికి తెప్పించాల్సిన, కక్కించాల్సిన అవసరం అయితే ఈ కేసులో ఉంది. అందులో ఇది చాలా తీవ్ర ఉత్కంఠ లేపింది ఈ వంశీ అరెస్ట్ అనేది. జగన్మోహన్ రెడ్డి పోలీసు అధికారులనే బట్టలు ఊడదీసి కొడతాననే స్థాయిలో హెచ్చరించినప్పుడు
అవును సార్. అంటే అప్పటి వరకు ఒక రకంగా ఉంటే అది ఆ తర్వాత ప్రెస్ మీట్ ఇంకా
ఇంకా ఫ్లేరప్ అయింది, ఇంకా ఉధృతి పెరిగింది. అందువల్ల పోలీసు అధికారులు కూడా దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, ప్రజల ముందు వాస్తవాలు బయట పెట్టాలి.
right
అది వంశీ అవ్వచ్చు, కొడాలి నాని కావచ్చు, ఎంత పెద్ద లీడర్ అన్నా ఏ పార్టీ అయినా కూడా.
right right. Thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు.